Niranjan BS గారు తెలుగులో ఎన్నెన్నో జన్మల బంధం, సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకుల హృదయాలను అయితే సొంతం చేసుకున్నారు. అంతేకాకుండా చాలామంది ఫ్యాన్స్, ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా నిరంజన్ బిఎస్ గారు తెలుగులో సంపాదించుకున్నారు. కన్నడలో కూడా ఆయన చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఎందుకంటే అక్కడ కమలి అనే సీరియల్తో ఆయన చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అంతేకాకుండా తెలుగులో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. అయితే ప్రజెంట్ నిన్న జోతే నన్న కదే అనే సీరియల్ ప్రజెంట్ కన్నడలో వస్తుందన్న సంగతి తెలిసిందే. స్టార్ సువర్ణలో ఆల్రెడీ స్టార్ట్ అయింది. అయితే ఈ సీరియల్ని తెలుగులో డబ్ చేసి మా టీవీలో వేయండి అంటూ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ తెలుగులో బాగా పరిచయమైన వ్యక్తిగా నిరంజన్ బిఎస్ గారు ఉన్నారు కాబట్టి అదే సీరియల్ తెలుగులో డబ్ చేసి వేసినట్లయితే మేము చూస్తాం. ఆల్రెడీ స్టార్ సువర్ణలో చూస్తున్నాం. సీరియల్ ఎపిసోడ్స్ అన్నీ చాలా బాగున్నాయి. పోలీస్గా తన క్యారెక్టర్ అయితే చాలా జస్టిఫికేషన్ ఇస్తున్నారు నిరంజన్ బిఎస్ గారు. ఇదే సీరియల్ తెలుగులో టెలికాస్ట్ చేయండి ప్లీజ్ అంటూ స్టార్ మార్క్ రిక్వెస్ట్లు, మెసేజెస్, పోస్టులు అవి కూడా పెడుతూ ఉన్నారు. ఇక మొన్న నిరంజన్ బిఎస్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో సత్యభామ సీరియల్లో తనకు వదినగా చేస్తున్న గ్రీష్మ గారు కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారని, ఆ ఛానల్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందులో మంచి మంచి కంటెంట్ ఖచ్చితంగా మీకు వస్తుంది, మీకు ఉపయోగపడే కంటెంట్ అంటూ తన వదిన్ని సపోర్ట్ చేయమని ఆయనే తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.